అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో పోలీ స్వర్గమునకు వెళ్ళు కథ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పోలీ స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది. ఆమెకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్లు గలరు. కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారు జామున స్నానము చేసి దీపములు పెట్టుకునడి ఆ చాకలిది. ముగ్గురు కోడండ్రు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొనివారు. ఈ విధముగా నెలరోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్యనాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చేవరకు ఇంటివద్ద జాగ్రత్తగా నుండవలసినది అని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకుని పత్తి చెట్టు క్రింద పడియున్న ఒక పత్తికాడ తెచ్చుకుని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా యుండుటకు ఆ దీపము మీద చాకలిబానమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానము నెక్కి బొందతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుకునుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మాకోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండును ఆశ్చర్యముతో జూచిరి. అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్లు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా, భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందతో స్వర్గము నిచ్చినాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలయును. దీనికి ఉద్యాపనము లేదు. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.